వాడు నాతో పేరమ్మా పలికే నా నాతో పేరమ్మా పలికే.
ప్రతి ఆజ్ఞను లేక మరల పిల్లచితే మనసులో రాతగునా.
ఏయ్! ఏయ్!
ప్రతి ఆజ్ఞను లేక మరల పిల్లచితే మనసులో రాతగునా. చితల నారాయణ చితల సన్నిధి విచారణే మాత్రము లేకను. ప్రతి ఆజ్ఞను లేక మరల పిల్లచితే మనసులో రాతగునా. ఆ అన్నా అన్నా
ఏమో
మీ నాయన సొత్తు కాదురా ఇదే, మీ నాయన సొత్తు కాదురా. నీకు ఇష్టం వచ్చినట్టు పట్టుకునే దానికి.
ఏమే ఎప్పుడైతే నిన్ను వాడా అప్పుడే మా సోదరుడు నువ్వు మా పాద దాసివే.
యారా మీ నాయన సొత్తు? రాణివాస
ఏమే
రాణివాస.
కాంతలవరా ఎవరికి?
కళ్ళు చేతికి వస్తాయి, చూసుకో.
నీకు నీకు అయ్యి నీకే చేది
ఏమే ఎవరు ఎవరు ఓడిపోయినారే?
యో
చేదిరా.
ఎవరు ఓడిపోయినారు అన్నా?
ఎవరు వాడినారా?
యో
ఎవరు ఓడినారు?
ఎవరు వాడినారా?
అయ్యా
నీ భర్తలు.
ఎవరు వాడినారా?
యో దోశలైతే నేను చట్నీ తెచ్చినాను, దోశలే చట్నీ తెచ్చినానయ్యా.
నా భర్తలు వాడితే
వేసుకుంది
నువ్వు దోశలంటే నేను ఇక చట్నీ ఎత్తుకోపోతాడా? నాకు రెండు దోశలు పెట్టే చట్నీలో నంచుకొని తిందామని.
జనమే లేరా?
పోవాయ్
ఏయ్, నీకు చట్నీ నీకెందుకు రా?
పో లోపలికి. సూపరా? ఏమంటున్నావు?
ఎవరు వాడారు? ఎవరు వాడారు?
నీ భర్తలు, నీ భర్తలేనే, నీ భర్తలే.
ఎవరు ముందు ఓడారు? ఎవరు ముందు ఓడారా? ఈ అధిక వారు వాళ్ళాక నన్ను వండాడా? నన్ను వండాక ఆయన వండాడా?
అది నీ భర్తలు అడుగు పోయిగా.
మరి ఈ అధికారం ఎటు వచ్చింది నీకు? ఈ అధికారం
నిన్ను ఓడినారు కాబట్టి మాకు అధికారమా?
విపరీత బుద్ధి వినాశనవరా.
నోరమోయ్,
ఏనాటికైనా నా మాట
నేను చేసినావులే.
కొంచెం తగ్గుదంచు. ఎందుకు తగ్గు, మంచిది కాదు.
నాడు ఏలారా రాజయ్య రాదే.
వారి జాక్షులను
చూసేసిన సభ చేర పిలువ తగునా. ఆ రాజులకి దీవించిన కీర్తి చేకూరదురా నిజము నిజముగా. అన్నా.
అన్నా రారాజులై ఉండి అన్నగారి భార్య వదినని ఎంచక కన్న తల్లిదండ్రులు భావింపక రావే పోదామంటున్నావు, నీ నోట్లో పురుగులు పడా.
అబ్బా, ఛీ!
నేను చేసిన పాపమేమన్నా?
నాకా నువ్వా తెలీదా ఏం పాపం చేసావా?
నువ్వే పాపం చేసి ఉన్న వాళ్ళందరినీ ముంచేస్తావు కదన్నా.
నువ్వే నన్ను కూడా అక్కడ రానికన్నా మొత్తం ముంచింది నువ్వు.
నేనా?
నేనా? అయ్యో,
మళ్ళీ నా మీద పడగొట్టుకుంటాడు.
ఓరే నీ రొమ్మును రాయెత్తా,
నా మీద నిన్ను మోపుతున్నావు కదన్నా.
నాలుగేళ్ల నుంచి ఆ పక్క రానికన్నా అంతా నీ మొఖాన్ని వేసుకున్నావు కదా.
నీ నోట్లో పురుగులు పడా.
నీ గుడ్లు గోబలు వెరక,
నేను సంవత్సరానికి ఒకసారి వచ్చిన చరిత్ర తెలుసుకొని వస్తా.
అవును అవునవును, ఈ చరిత్ర రాసే ఆడ
నీ కాళ్ళు ఇరిగిపోనని, నీ చేతులు ఇరిగిపోనని, నీ ఎదాన్ని బండెత్తా, నీ గుంపు
చంపేసని అయినా
నీ చరిత్ర పోతుంది
ఎల్లాకాలం ఉండొద్దు నువ్వు. ఒకనాడు గడిపే చూద్దురా.
నీ చరిత్ర పోతుందన్నా.
నువ్వు ఎల్లాకాలం ఉండొద్దు, ఒకనాడు గడిపే చూద్దురా.
ఏమే ఒకనాడా?
నీ చెలియలతో వదిలేసి ఏకాంతంగా మా అన్నగారు ఉన్నారు కదా, ఒక రోజు వచ్చేస్తుంది
నీ భార్య లేదా పట్లకందే? నీ భార్య
నా భార్య నా భార్య నీ మాదిరి ఐదు మందిని కట్టుకుందా? ఐదు మందిని.
ఐదు మంది. పూర్వజన్మ సుకృత ఫలమరా.
నాకు కూడా పూర్వం సుకృతి వల్ల నూరు మంది కట్టుకుని నాకు రాలేదా?
ఎవరికా?
నాకు నాకు కూడా పూర్వం సుఖం ఉండాలి కదా.
నీకెందుకు వస్తుందా? ఏడుంటుంది నీకు?
మళ్ళీ నీ కాడుంది.
నీకు శనేశ్వరం పైన రామేశ్వరం పైన శనేశ్వరం తప్పలా నీకాడ ఇంకా?
మొగం ఒకటే శనేశ్వరుడు నా పక్కన వాడు కాబట్టి విజయంగా బతుకుతాం కానీ
అవునవును, జరుగుతా ఉండవు రోజు రోజుకు.
అది రొంచేయడలే అని వాళ్ళు అంటాండ్రా.
బా అయినా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, నీ ఇంపు తగ్గలే సొంపు తగ్గలే, ఐదు మంది కట్టుకున్నావు.
అవునా?
సంవత్సరానికి
మీ నాయన సొత్తేం కాదు, నా భర్తల సొత్తు.
ఇంపు సొంపునే ఇంపు పెంపునే సొంపునే ఇంట్లో నేడు కొమ్మ ఇంపు ఆ ఇంపు ఆ ఇంపు ఇంపు పెంపుని సొంపుని ఇంట్లో ఇంట్లో నేడు కొమ్మ.
జలది జలము చెల్లి అలకట్ట దాటి గిలికి పారగలదే. ఆ జలది జలము చెల్లి అలకట్ట దాటి గిలికి పారగలదే. ఆ
పడకా పెట్టారు.
అన్నా అన్నా ఓ అన్నా మాటన్నా అన్నా అన్నా
ఏం వదులు
ఆనకట్ట లాంటి వాడు నా భర్త గారు.
అబ్బా
అందులో నీరు లాంటి దానిని నేను గాని భర్త అనబడి లేనిది ఎన్నటికీ కూడా ఏ ఇల్లాలైనా కూడా గడప దాటి బయటకు వచ్చినా అది జగము మెచ్చినా నేను చేసిన పాపము నేరమేమన్నా అన్నా.
కాదు వదినా, ఆ కట్టల్లో తెంచేస్తే ఏమే
అది నీతో కాదన్నా, అది నీతో కాదు, మీ అన్నతో ఇద్దరితో కాదు.
ఏమది ఎందుకు కాదు?
కాదన్నా, ఏ విధముగా అయినా కాదు, మీరు దానికి సాటి అయిన వాళ్ళు కాదు
ఏ విధముగా? ఏయ్, నీ మొగలు ఎన్ని ఎన్ని దేశాలకు రాజులు?
అన్నా.
ఏయ్,
ఒక్క రాజ్యానికి అన్నా, ఇంద్రప్రస్థపురానికి ఒక్క దేశానికి మా రాజులు.
ఎవరిచ్చినారు ఇంద్రప్రస్థపురం?
ఎవరన్నా?
మేము దానవ్రతం చేసినాం మేమే.
ఎవరు మీరా?
ఏ
మేము ఇస్తే మీరు తీసుకున్నారు.
మీకు ఎన్ని రాజ్యాలు ఉన్నాయన్నా?
యాభై ఆరు దేశాలు మర్చిపోయావా?
ఆహా, ఏంటికి ఒకటి పక్క సున్నా పక్కనే ఒకటి లేకపోతే శూన్యమన్నా.
మేమిచ్చిన రాజ్యంతో నువ్వు బతుక్కుంటా మమ్మల్ని కొలవా.
ఎన్ని సున్నాలన్నా ఒకటి ఉంటేనే దానికి విలువ. మేము ఒక రాజ్యం పరిపాలించినా మీ యాభై ఆరు రాజ్యాలు పరిపాలించినా ఒక్కరితో సమానం అన్నా మీరు.
ఒకరు
నా భర్త అర్జునుడితో ఒక్కరితోనే సమానం, కానీ మీరంతా శూన్యమన్నా.
హరిజనుడు
అవును, అర్జునుడు కాదు, అర్జునుడు.
వాళ్ళ భర్త లేకపోతే మోపైపోతారు, నీ మొగాలు మూసుకొని.
నీ పేరు
అంతా చెప్పాడు తెల్లారుజాము పోడేవు.
మహారాజులాశ్రీ. ఇదే పుణ్యకాల ఘటన మన గుర్రయ్య విజయనాగల చిన్నప్పన్న గారు స్వర్గస్థులై ఉన్నారు. వాళ్ళ కుటుంబ ఆత్మశాంతి కావాలని వాళ్ళ మనవడైనటువంటి చానిక చిన్నారి వారు కూడా తాతగారు ఆత్మశాంతి చేకూరలో వంద రూపాయల కానుకలుగా సమర్పించుకున్నారు. అదే విధంగా మీ పేరుమా చిన్నక్క గారు, ఇదే గ్రామ నివాసి అయినటువంటి మన చిన్నక్క గారు వారు కూడా మాపై అభిమానపై యాభై రూపాయల కానుకలుగా సమర్పించుకున్నారు. మీ పేరు తల్లి. అదే విధముగా మన లక్ష్మీదేవి అమ్మగారు వారు కూడా ఇక్కడికి వచ్చి విశ్వాసంతో వెళ్ళకూడదని వంద రూపాయల కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి ఆ తిరుపతి మాత శ్రీకృష్ణ పరంధాముడు చల్లగా మనసారా ప్రార్థిస్తూ మానవుడా మమత వేడరా.